యో మామ, పొద్దున్నే లేసి టీ బీడీ తాగుతూ ఏదో చెయ్యాలరా, ఏదో సాధించాలరా అని చెప్పి ఏమి చెప్పిందిలే చేసిందిలే. కనీసం ఈ వీడియో అన్నా చూసి ఓ నలుగురికి షేర్ చేయి. మ్యాటర్ ఏమంటే Mama mana Madanapalli, Madanapalli చుట్టుపక్కల శారీస్ బిజినెస్ చేసే చిన్న వ్యాపారస్తులు, పెద్ద వ్యాపారస్తులు, చిన్న షాప్ వాళ్ళు, పెద్ద షాప్ వాళ్ళు, వ్యాపారం చేసేవారు, చేయాలనుకుంటున్న వారు, ముఖ్యంగా ఇంట్లో ఉండి వ్యాపారం చేసుకోవాలనుకునే లేడీస్కి ఒక మంచి అవకాశం మామ. యో మామ, మన మదనపల్లి CTM road ఉంది కదా, అందులో కొద్దిగా లోపలికి వెళ్తే వేమన స్ట్రీట్లో ఉంది మామ HM Textiles and wholesale factory outlet. మన HM Textiles లో అన్ని రకాల శారీస్ హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నారు మామ. మన మదనపల్లి, మదనపల్లి చుట్టుపక్కల గల చిన్న పెద్ద వ్యాపారస్తులు తమ వ్యాపారం కోసం, షాప్స్ కోసము పర్చేసింగ్కి ఎక్కువగా బెంగళూరుకు వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు అవసరం లేదు మామ. మన మదనపల్లిలోని best quality, best price, lots of variety sarees wholesale price లో మన HM Textiles లో లభిస్తా ఉన్నాయి. వ్యాపారం చేసే వారికి మనం క్వాలిటీ, ప్రైస్ గురించి చెప్పాల్సిన పనే లేదు మామ. చిలక జోస్యం చెప్పేవాడు చేయి చూసి అన్ని చెప్పేసినట్లు ఆ వ్యాపారస్తులు కూడా చీర బట్టి ఇట్టే చెప్పేస్తారు మామ దాని క్వాలిటీ, ప్రైస్. యో మామ, ఇక నుంచి నీ వ్యాపారం కోసమో, షాప్ కోసమో, శారీస్ కోసమో పొద్దున్నే లేసి జీన్స్ ప్యాంటు, టీ షర్ట్ వేసుకుని బెంగళూరు పోయే ముందు ఆ లుంగిలోనే మన మదనపల్లి, మన HM Textiles కి వచ్చి జస్ట్ క్వాలిటీ, ప్రైస్ చెక్ చేసుకో మామ. మీ పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు, ఈవెంట్లకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే హోల్సేల్ ప్రైస్ కే ఇస్తారు. వీళ్ళ దగ్గర బెంగళూరు కంటే ప్రైస్ ఎందుకు తక్కువ తెలుసా మామ? వీళ్ళు డైరెక్ట్ సూరత్ నుంచి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ నుంచి శారీస్ అనేవి తెప్పిస్తారు. అందువల్ల ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది. ఎంత క్వాంటిటీ కావాలన్నా, ఎలాంటి క్వాలిటీ కావాలన్నా వీళ్ళ దగ్గర లభిస్తుంది మామ. ఒక్కసారి విజిట్ చేసి చూడండి.